మాజీ మంత్రి కేటీఆర్కు congress mlc jeevan reddy counter ఇచ్చారు. గత ప్రభుత్వం రుణమాఫీ చేయలేదని అన్నారు. వరంగల్ డిక్లరేషన్లో ఇచ్చిన మాట ప్రకారమే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేశామన్నారు. తాము దీక్ష చేస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా అమలు చేస్తుందని చెప్పుకోవడానికి బీఆర్ఎస్ నేతలు ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడాదిలో దేశంలో ఎక్కడా లేని విధంగా రైతు సంక్షేమం కోసం పాటుపడుతుందని తెలిపారు. బీఆర్ఎస్ 10 ఏళ్లలో రైతు బంధు పేరుతో ఏడాదికి 8,000 రూపాయల నుంచి 10,000 రూపాయల వరకు ఇచ్చిందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఎకరాకు 500 రూపాయల బోనస్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని చెప్పారు. రేషన్ కార్డుల జారీని గత ప్రభుత్వం మర్చిపోయిందని విమర్శించారు. ఫార్ములా కేసు రేస్ నుంచి దృష్టి మరల్చే ఎత్తుగడలను కేటీఆర్ చేస్తున్నారని ఆక్షేపించారు.
అంటే ఏంటి, మేము దీక్ష చేస్తేనే ప్రభుత్వం ఇచ్చిందని చెప్పని మీరు అనిపించుకోవాలని ప్రయత్నమా? మీ దీక్ష కాదు నాయన, అసలు మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని ఏదన్నా ప్రభుత్వం నిలిపివేస్తే మీరు అమలు చేసిన కార్యక్రమాన్ని మరింత ప్రోత్సహించే విధంగా ఏదైతుందో అదనంగా ఇవాళ సన్న రకాలకు 500 రూపాయలు బోనస్ అనేది ఏదైతుందో, ఇలా గతంలో కేసీఆర్ గారు కూడా అసలు దొడ్డు రకం సాగు చేయకూడదు, సన్న రకాలే సాగు చేయాలి, మేము సన్న రకాలు సాగు చేస్తేనే సేకరిస్తాం, మేము సన్న రకాలు సాగు చేస్తే మేము అంతో ఇంతో 50-100 ఎక్కువ ఇవ్వము అని చెప్పి మాట్లాడింది. నాకు గుర్తుంది అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల సందర్భంగా. గతంలో రాష్ట్రంలో అమలు చేయబడలేకపోవడమే కాదు, వీళ్ళ దేశంలో ఎక్కడైనా సన్న రకాలకు 500 రూపాయలు పర్ క్వింటల్ బోనస్ కల్పిస్తున్న ఉదంతం ఉందా అని చెప్పని నేను.